హాయ్ హలో వ్యూవర్స్, ఇప్పుడు మనం వచ్చింది సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామ శివారులో గల మెరుపుకుంట దగ్గరికి మనం రావడం జరిగింది. ఈ మెరుపుకుంట దగ్గరికి మనం ఎందుకు రావడం జరిగిందంటే మెరుపుకుంట గురి మెరుపుకుంట గురించి మనకు ఇంతకుముందుకు వార్తలు రా వార్తల్లో చాలా మటుకు రావడం జరిగింది. మెరుపుకుంట పక్కన గుట్టలు దవ్విర్రు, గుట్టలు ఎత్తుకపోయిర్రు, అటువంటి విషయాలు చాలా మటుకు రావడం జరిగింది. ఇప్పుడు వాన వర్ష ప్రభావిత ప్రాంతం కాబట్టి మెరుపుకుంట అంటే నీటి నీరు నిల్వ ఉండే ప్రాంతం కాబట్టి ఈ వర్షం పడినప్పుడు మెరుపుకుంట ఏ విధంగా నిండుతుందనే వా ఆ దృష్ట్యా మనం ఇక్కడికి రావడం జరిగింది. కానీ మనం ఇక్కడికి వచ్చినప్పుడు మనకు కంట కొన్ని ఒక దృశ్యాలు మనకు కంట పడడం జరిగింది. అవి ఏంటి అంటే మెరుపు కుంటలో మెరుపుకుంట పక్కన కట్టిన సురభి హాస్పిటల్, సిద్దిపేట సురభి హాస్పిటల్ మనకు మెరుపు కుంటలో కట్టిర్రా, మెరుపుకుంట పక్కన కట్టిర్రా అనే విధంగా మనకు మెరుపుకుంట ముందు భాగం నుంచి చూస్తే మనకు మొత్తం విజువల్స్ వచ్చేసి క్లియర్గా మెరుపు కుంటలో కట్టిన విధంగానే ఉన్నది. దీని గురించి వచ్చేసి అధికారులు చా ఎంత మంచి ఎంత ఎంతగానో గట్టిగా నిర్ణయం తీసుకొని ఇక్కడ పర్మిషన్స్ ఇచ్చారు అనేది మనం చూసుకోవచ్చు. యాక్చువల్లీ అది మనకు మెరుపు కుంటలో కట్టిరా, కుంట బయట కట్టిరా అనేది అది వాళ్ళు నిర్ణయించుకుంటారు. కానీ మనకు కనబడిన దృశ్యాలు వచ్చేసి ఏంటంటే మెరుపు కుంటలో ఓ మంచి లోతైన బావి పుక్క తీసి ఆ పొక్కలో హాస్పిటల్లో ఉపయోగించే సిరంజిలు, ఇక హాస్పిటల్లో ఉపయోగించే ఇతర మొత్తం వ్యర్థ పదార్థాలు అన్నింటినీ ఒక పొక్క తీసి ఒకటి హౌస్ కూడా కట్టిర్రు, అక్కడ హౌస్లో వేయడం జరుగుతుంది. ఇవి మనకు కనబడ్డది ఒకటే, ఇంకా కనబడని ఇంకెన్ని ఉన్నాయో ఈ వ్యర్థ పదార్థాలను మెరుపుకుంటలో ఇంత ఇంతవరకు అయితే మనకు మెరుపుకుంట నిండలేదు. గత కొన్ని రోజులుగా ఎండాకాలం వచ్చినప్పుడు మెరుపుకుంట నిండలేదు. ఆ మెరుపుకుంట నిండక ముందుకు ఎన్ని పొక్కలు తీసి ఎంతగానో హాస్పిటల్ వ్యర్థ పదార్థాలు, సిరంజిలు లాంటి ఎంత మటుకు దాంట్లో వేసిరో మనం చూసుకో మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు మన దృశ్య మనకు మెరుపుకుంటను చూద్దామని వచ్చినప్పుడు మాత్రం మనకి ఈ దృశ్యాలు కనబడడం జరిగింది. ఈ సురభి హాస్పిటల్లో ట్రీట్మెంట్ వచ్చేసి మంచిగా ఉందా లేదా అనే విషయం పక్కన పెడితే మెరుపుకుంటలో వాడిన సామాన్ వేస్టేజ్, ఆ వేస్టేజ్ని తీసుకొచ్చి మాత్రం మెరు సురభి కాలేజీ శివారు మెరుపుకుంట లోపల మంచిగా ఒక పొక్క తీసిర్రు, మంచిగా పొక్క లోపల మంచిగా ఆ వేస్టేజ్ మొత్తం సామాన్ దాంట్లో వేసిర్రు. ఒక హౌస్ కూడా కట్టిర్రు, హౌస్లో పట్టగా దాని పక్కన ఇంకా పెద్ద పొక్క తీసి దాంట్లో వేసిర్రు. మళ్ళీ దాంట్లో విషయం వచ్చేది ఏంటంటే మెరుపుకు ఈ సురభి హాస్పిటల్ రావడానికి మంచి నిశాతమైన విశాలమైన రోడ్లతో ఈ సురభి హాస్పిటల్ దగ్గర రావడం జరిగింది. ఇక్కడ స్వరచాల కానీ చెరువులో ఈ వ్యర్థ పదార్థాలు వేయడం ఎంత మటుకు న్యాయం? దీన్ని అధికారుల దృష్టికి మా ఛానల్ ద్వారా వెళ్ళడం జరుగుతుంది. దీన్ని అధికారులు చాలా జాగ్రత్తగా గ్రహించి దీనిపైన ఎటువంటి చర్య తీసుకుంటారో మనం చూసుకోవాలి.